కంచె ఒకడైతే అది మించె వాడొకడే. ఒకడు చిచ్చుర ఒకడు తెమ్మెర కలిసి దహనాలే. వేగమొకడు త్యాగమొకడు గతము మరువని గమనమే. ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్ళు నిలవాలే.
అందరికీ అస్సలాము అలైకుం మరియు నమస్కారం. ఈరోజు అత్యవసరముగా ఓ పాజిటివ్ రక్తం అత్యవసరమని తెలపన వెంటనే మన ఫైరోజ్ గారు వచ్చి శ్రీదీప బ్లడ్ బ్యాంక్ నందు రక్తదానం చేస్తున్నందుకు ఫైరోజ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క సెకండ్కి విధంగా రక్తదానం చేసి ఆపదలో ఉన్న ప్రాణాన్ని మరియు మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటూ డొనేట్ బ్లడ్ సేవ్ లైఫ్.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి చిమ్మ చీకటిలోను.
రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.